కోవూరు నియోజకవర్గంలో ఈ కోవూరు నియోజకవర్గం అనేది గతంలో ఎన్నో ఎలక్షన్లు వ్యక్తిగత దోషంలో పోకుండా ఎక్కడా తగాదాలకు ఆస్కారం లేకుండా ప్రశాంతంగా ఎన్నికలు జరిగే నియోజకవర్గం నెల్లూరు జిల్లాలో కోవూరు ఒకటి. గత 10 రోజులుగా చూస్తూ ఉన్నాం, వేమిరెడ్డి దంపతులు వైసీపీ నీడి తెలుగుదేశంలో చేరిన తర్వాత వాళ్ళ మీద వ్యక్తిగత దోషులకి అభ్యర్థి అయితేనేమి, వాళ్ళ తమ్ముడు రాజేంద్రనాథ్ రెడ్డి, అతను ఎప్పుడు ఎవరితో కూడా ఉంటాడో, ఏ పార్టీతో సన్నిహిత సంబంధాలు ఉంటాయో, ఎవడి కోవర్టో, ఎవడి ఫోన్ కాల్ రికార్డ్ చేసుకుంటాడో, దరిద్రమైన రాజకీయం అన్నమాట. నేను అప్పుడప్పుడు నెల్లూరు టౌన్లో ఇద్దరాలను చూస్తూ ఉంటా. ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్కడు మామూలు దండుకుంటూ ఉంటాడు. అట్నే ఇతడు కూడా ఈ రాజేంద్రనాథ్ రెడ్డి అనేవాడు ఒక హిజ్రా, వీటికి పొలిటికల్గా నాలెడ్జ్ లేదు. 2099లో ఆనాడు తెలుగుదేశం పార్టీ టికెట్ ఇవ్వలేదని చెప్పి వెంకటగిరిలో శారద మీద ఇండిపెండెంట్గా పోటీ చేశాడు. పోటీ చేసి డిపాజిట్ పోగొట్టుకొని ఆడ బాకీలు చెల్లించగా పరారై వచ్చాడు. మళ్ళీ 2009లో ప్రసన్న కుమారుడికి వ్యతిరేకంగా మా అన్నకి ఓట్లు యుద్దని తిరిగిన వ్యక్తి కూడా ఇతరే. అదేవిధంగా తర్వాత కాలంలో ఇదే ప్రసన్న కుమార్ రెడ్డి కోటలో ఉన్న కోటమ్మ సాక్షి దేవాలయంలో నాకు ఎవరు లేరు అన్నదమ్ములు ఉన్నా వాళ్ళు చచ్చిపోయినా కానీ వాళ్ళ శవాన్ని చూసేదానికి పోనున్నది కూడా ప్రసన్న కుమార్ రెడ్డి. మళ్ళీ ఒకటయ్యారు. ఈరోజు గడప గడపకి సంవత్సరం రోజులు తిరుగుతూ ఒకరోజు బుచ్చి తెలుగుదేశం ఆఫీసులో బయట ఉంటే ప్రసన్న కుమార్ రెడ్డితో నేను చెవిలో ఊదా, రాఘవేంద్రారెడ్డి బయట ఉన్నాడు సార్, లోపల పిలుద్దామని. ఆయన ఎందుకన్నా సీని, ఆయన ఎవడు పిలుస్తున్నాడో నువ్వు వదిలేయని అన్నాడు. ఇట్లాంటి ఎదవలందరూ ఈరోజు ఒకటయ్యి ఈరోజు వాళ్ళకి స్వయాన ఆడపడుచు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి. మొన్నటిదాకా ఇదే ప్రసన్న కుమార్ రెడ్డి వైసీపీ క్యాండిడేట్గా, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఎంపీ అభ్యర్థిగా ఉంటే 4 గంటలకు ప్రోగ్రాం అంటే 3 గంటలకు పోయి ఒంటికాడ కూర్చొని వాళ్ళు మేడ మీద నుంచి దిగి వచ్చిన దాకా వెయిట్ చేసి కారు ఎక్కించుకొని వచ్చేవాడు. ఒకవేళ ఇదే ప్రశాంత్ రెడ్డి పైనుంచి రాకపోతే ఆమె వచ్చిన దాకా కూడా ఉండి ఆమెకు దండం పెట్టి అమ్మ బాగున్నావా అంటూ పలకరించిన వ్యక్తి ఈరోజు అంత చెడ్డ అయిపోయారా? ఎందుకు ఈ రాజకీయాలు మాట్లాడుతూ ఉన్నారు మీరు? మీకేమైనా బుద్ధి ఉందా? అసలు నల్లపరెడ్డి కుటుంబాల్లో ఎంతోమంది ఈరోజు నల్లపరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి, స్వర్గీయ హరినాథ్ రెడ్డి ఉన్నాడు, తర్వాత జేఎస్ రెడ్డి డాక్టర్గా మెడ్రాస్లో ఉన్నాడు, అదేవిధంగా శ్రీనివాసరెడ్డి కొడుకు రాజేంద్ర ప్రసన్న జగదీశు, అదేవిధంగా సుబ్బారెడ్డి కొడుకు సురేష్, గోపాలరెడ్డి కొడుకు జగన్మోహన్ రెడ్డి, వీళ్ళందరూ కూడా ఉన్నారు. వాళ్ళందరూ ఒక్కరన్నా మీ ఇద్దరి మీద అభిప్రాయం ఉందా? ఈరోజు సురేష్ రెడ్డి వేమిరెడ్డి ప్రశాంత్ ఇంట్లో సలహాలు సూచనలు ఇస్తూ పనిచేస్తూ ఉన్నాడు. ఆ రోజు నువ్వు ఎంతమందిని ఎన్నిపోటు పడవలేదు. మూడో తమ్ముడు అంటావు, పక్కన పెడతావు, నాలుగో తమ్ముడు అంటావు, మూడో రోజు విసిరేస్తావు. 99 నుంచి నువ్వు చేసిన మోసాలు ఈ నియోజకవర్గంలో ఎవరికి తెలీదా? 99లో నిన్ను గెలిపిస్తే మీ బావ నీకు 94లో మీ తండ్రి గారు చనిపోయిన తర్వాత టికెట్ చంద్రమోహన్ రెడ్డి ఇష్ట ప్రయత్నాలు చేసి ఇప్పిస్తే 99లో నువ్వెంత ముడుపులు తీసుకొని ప్రభాకర్ రెడ్డి సపోర్ట్ చేసావు మంత్రిగా, మాకందరికీ తెలియదా ఎంత తీసుకుంది? 2009లో మేమందరం గెలిపించాం. డీలిమిటేషన్లో ఒకే నియోజకవర్గం అల్లూరు మండలంలో 8 గ్రామాలు, కోవూరు నియోజకవర్గం 7 గ్రామాలు కూడా 15 గ్రామాలు డీలిమిటేషన్లో కలిస్తే ఆ రోజు అందరం కలిసి ఉమ్మడిగా ఫైట్ చేసాం. నేను బెంగళూరులో వర్క్ చేస్తూ ఉంటే నీకోసం వచ్చి 35 లక్షల దాకా ఖర్చు పెట్టుకున్న సొంత డబ్బులు, నిన్నేం అడగలేదే మేము. నువ్వు చేసే దోపిడీలు ఈ సంవత్సరం రోజులుగా ఎవరికి తెలియదా? 5 సంవత్సరాల్లో దాదాపు పెన్నా నదిలో 1000 కోట్ల ఇసుక ఏజెన్సీ అయితేనేమి మినగల్లు, పల్లిపాడు, జంపాడు రీచుల్లో దోచుకొని పోతుంటే నువ్వు నెలకి కోటి మామూలు తీసుకుంది నిజం కదా? ప్రమాణకం చేస్తావా నీ మనవరాల మీద? నీ కొడుకు మీద ఒక పారి ప్రమాణకం చేసావు, షుగర్ ఫ్యాక్టరీలో మోసం చేసావు. 2001లో మా ఇంటికి వచ్చి షుగర్ ఫ్యాక్టరీ అభ్యర్థి నువ్వేను, సామంత సుబ్బాని పార్టీలో చేర్చుకుంటానని టిఫిన్ చేస్తూ ప్రమాణకం చేసి నాకు ఒక్కడే కొడుకు నీ కోసం చేర్చుకుంటానని చెప్పి ఆదాల రాఘవరెడ్డి దగ్గర ఎంత తీసుకొని నువ్వు నాకు టికెట్ ఎగ్గొట్టావు తెలీదా? మేమన్నీ ఇప్పుడన్నా మాట్లాడామా? ఈరోజు రా, దమ్ముంటే 99 నుంచి ఇంకా అనేక ఉంటాయి చెప్తా, వందల ప్రశ్నలకి జవాబు వేస్తా, రా జవాబు చెప్పు. ఎక్కడికైనా నీ ఇంటికైనా వస్తా, లేకపోతే ఏ సెంటర్కైనా వస్తా. నువ్వు 2004లో ఓడిపోయావు, 2014లో ఓడిపోయావు, 2024లో ఓడిపోతున్నావు. 2004తో మీ నల్లపరెడ్డి వాళ్ళ కుటుంబం సమాధి. ఇంకా మీరు ఏరే నియోజకవర్గం ఏర్పాటు చేసుకోవాలో ప్రసన్న గుర్తుపెట్టుకో. ఎందుకంటే రాజకీయాల్లో గెలుపోవటం సహజం. ప్రశాంతంగా ఎన్నికలు జరుపుకోమని 15 రోజుల నాడే హెచ్చరించాను. కానీ మీరు ఎందుకో రెచ్చిపోతూ ఉన్నారు. రమ్మను ఈ కొజ్జాని, రమ్మను ఇజ్రాని, ఎక్కడికి వస్తాడో. స్వయానా సంవత్సరం రోజుల నాడు బంగారం అమ్మ ఎందుకు వదిలిపెట్టింది నీ కొడుకుని? ఒక్కపారి ఆమె అడిగితే చెప్పొద్ది మీ ఇంట్లో ఏం జరుగుతుండేది. ఎందుకురా నువ్వు మాట్లాడుతావు రాజేంద్ర? నువ్వే పార్టీలో ఉంటే తెలియదు. నువ్వే స్వయంగా 7 నెలల క్రితం మా అన్నకిస్తే ఓడిపోతాడని ఆడియో సందేశాలు వినిపించి ముఖ్యమంత్రికి క్యాండిడేట్ మారమని చెప్పి మీ ఇద్దరు తవ్వుతారా ఈరోజు? దరిద్రులారా, దేనికిరా ఈ రాజకీయాలు? మీకు రాజకీయం చేస్తే శుద్ధంగా చేయండి. మేము రాజకీయాలు చేసాం, దక్కాయకన్న కింద శిక్షకం చేసాం, బెజవాడ పాపిరెడ్డి కింద చేసాం, అదేవిధంగా బెజవాడ మేనకూరు గోపాలకృష్ణారెడ్డి కింద రాజకీయం చేశాం, ఇప్పుడు చంద్రమోహన్ రెడ్డి కింద చేశాం, ఆదాల ప్రభాకర్ కింద చేశాం, బిఎంఆర్ కింద చేశాం, రవిచంద్ర కింద ఉన్నాం. మేము ఎప్పుడూ తప్పు చేయలే. నీ పార్టీలో జరిగిన తర్వాత రెండు సంవత్సరాల్లో పార్టీ కోసం ఎంత కష్టపడ్డానో, పార్టీ కోసం ఎంత ఖర్చు పెట్టానో, నేను మీ పార్టీలో ఏం సంపాదించుకునేది కూడా వివరాలతో సహా ఇస్తారా? నేను అడిగేదానికి సమాధానం చెప్పు. నీ పార్టీలో నేను ఎంత ఖర్చు పెట్టానో, మీ పార్టీలో ఏం సంపాదించుకునేది కూడా చెప్తా నీకు. రా వివరాలతో సహా ఎక్కడికైనా. ఎందుకురా మాట్లాడతారు మీరు? మీకు ఒక భవిష్యత్తు ఉండాలిరా. అన్నదమ్ములు నీకు కూడా లేరు, ప్రతి ఒక్కరు చర్చించుకుంటున్నారు. దేనికి ఇప్పటికైనా బుద్ధులు మారుకోండి, ప్రశాంతంగా ఎన్నికలు చేసుకోండి. అభిమానం ఉంటే మీకేస్తారు. ఈ నియోజకవర్గంలో ప్రశాంతంగా ఉండాలంటే ఓటర్లు అందరూ ప్రశాంతంగా గెలిపించుకుంటారని మేము భావిస్తా ఉన్నాం. ఇదే అరాచకాలు, ఇదే దౌర్జన్యాలు, ఇదే కమిషన్లు, ఇదే అక్కడక్కడ నలుగురు వ్యక్తులకు పెత్తనం ఇచ్చావు, నాశనం చేశారు నిన్ను అడ్డం పెట్టుకొని. ఏ సర్పంచ్ బాగుపడ్డాడు, ఏ జడ్పీటీసీ బాగుపడ్డాడు, ఎవడు బాగుపడ్డాడు? ఈరోజు మనస్ఫూర్తిగా చెప్పను, నీతో ఉండేవాళ్ళు, నీతో కూడా ఉండే క్యాడరే నీకు ఎన్నుపోటు పడుతుంది. కానీ మేము తెలుగుదేశంలోకి వచ్చాం, మేము కోవట్లు కాదు, ఏ రోజైనా పార్టీ కోసం పనిచేస్తాం. ఆ రోజు కూడా రాజకీయాలు మానుకోవాలనే ఇంకా 4 నెలలు టైం ఉన్నా కానీ బంగారెడ్డి రాష్ట్రంలో ప్రథమ శ్రేణిలో ఉన్న బ్యాంకుకి రాజీనామా చేసి రాజకీయాలు విరమించుకుందాం అనుకున్నాం. కానీ మంచి క్యాండిడేట్ దొరికాడే, చేద్దాం మళ్ళీ రాజకీయాల్లో అని చెప్పి పార్టీలోకి వచ్చి చేస్తా ఉన్నాం. కానీ నువ్వు రా, ఎక్కడికైనా రా, ఈరోజు సిద్ధం, నేను ఒక్కడినే రమ్మన్నా వస్తా, నీ జనాలు తీసుకురా, మా జనాలు తీసుకువస్తాం, ఏడైనా బహిరంగ పెడదాం. నేను అడిగేదానికి సమాధానం ఇంకా చాలా ఉన్నాయి నువ్వు చేసిన తప్పులు. అంతేగాని ఎందుకు నీ పాటికి నువ్వు రాజకీయం చేసుకో. నీకు ప్రశాంతమ్మ సోదరి, మీ ఇంట్లో సోదరితో సమానం మీ కుటుంబంలో, ఆయన పెట్టుకొని నువ్వు ఈ విధంగా అనవసరంగా మాట్లాడుతున్నారంటే మీకేమైనా బుద్ధి జ్ఞానం ఉందని నేను మళ్ళీ ఒకసారి చెప్తా ఉన్నా. రాజీనారెడ్డి, నువ్వు మానుకో ఇట్లాంటి యథవేషాలు, వీడియో రికార్డింగ్లు ఎవడన్నా చేసే పని ఇది, ఎవరన్నా కొజ్జాలు చేస్తారు అట్టటి. ఎందుకు నీ బతుకు నువ్వు మాట్లాడుతా ఉండు? అసలు ప్రసన్న ఇంత ఎందుకు కలిచావు నాకు అర్థం కావటం లేదు. నువ్వే నాకు తమ్ముళ్ళు ఏమన్నావు, వీడు ఎందుకు నా శని గడపడకు తిరుగుతా ఉన్నావు, మళ్ళీ ఎందుకు చేతులు కలుపుతున్నావు, నీకేం అవసరం అవుతుందో కూడా ప్రసన్న కుమార్ని కూడా ఒకసారి అడుగుతూ సెలవు తీసుకుంటున్నాను.